నమస్తే, welcome to Ramraj library. ఈ వీడియోలో భాగంగా మనం తెలుగు మెథడాలజీలో భారతదేశంలో భాషా కుటుంబాలు అనే టాపిక్ని చూద్దాం. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. చూసినట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి భాషా కుటుంబాలపై ప్రయోగాలు చేసిన వ్యక్తి పేరేంటంటే గ్రియర్సన్. ఎవరైనా? గ్రియర్సన్. ఈ గ్రియర్సన్ తన పరిశోధనలన్నింటినీ కూడా the linguistic survey of India పేరిట గ్రంథస్థం చేశాడు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి భాషా కుటుంబాలపై ప్రయోగాలు చేసిన వ్యక్తి పేరు గ్రియర్సన్. గ్రియర్సన్ తన పరిశోధనలన్నింటినీ కూడా the linguistic survey of India పేరిట గ్రంథస్థం చేశాడు. ఈ లింగ్విస్టిక్ సర్వే ఆఫ్ ఇండియా అనే పుస్తకాన్ని ఈయన పది సంపుటాలుగా ముద్రించడం జరిగింది. ఈయన భారతదేశంలో మొత్తం నూట డెబ్బై ఐదు భాషలు, ఐదు వందల నలభై నాలుగు మాండలికాలు ఉన్నాయని చెప్పాడు. భారతదేశంలో మొత్తం నూట డెబ్బై ఐదు భాషలు, ఐదు వందల నలభై నాలుగు మాండలికాలు ఉన్నాయని పేర్కొన్నాడు. మనకి ఆంధ్రప్రదేశ్కి ఎమ్మెల్యే స్థానాలు ఎన్ని, అసెంబ్లీ స్థానాలు నూట డెబ్బై ఐదు. మొత్తం భారతదేశ వ్యాప్తంగా పార్లమెంటు స్థానాలు ఏంటంటే ఐదు వందల నలభై ఐదు. ఇక్కడ ఒకటి తగ్గింది, అది గుర్తుంచుకోండి, ఐదు వందల నలభై నాలుగు. నూట డెబ్బై ఐదు భాషలు, ఐదు వందల నలభై నాలుగు మాండలికాలు ఉన్నాయని చెప్పాడు. ఈయన భారతదేశంలో ప్రధానంగా రెండు భాషా కుటుంబాలు ఉన్నాయని చెప్పాడు గ్రియర్సన్ గారు. భారతదేశంలో ప్రధానంగా ఎన్ని భాషా కుటుంబాలు ఉన్నాయని అంటే రెండు భాషా కుటుంబాలు. అవేంటంటే ఇండో ఆరియన్, దీన్నే హిందార్వా లేదా హింద్వార్య భాషా కుటుంబం అంటారు. రెండోది ద్రావిడ భాషా కుటుంబం. ఈ విధంగా భారతదేశంలో ప్రధానంగా ఎన్ని భాషా కుటుంబాలు ఉన్నాయంటే రెండు భాషా కుటుంబాలు. ఏంటవి? ఇండో ఆరియన్, ద్రావిడ. ఈ రెండు భాషా కుటుంబాల్లో కూడా అతి పెద్దది, అతి ముఖ్యమైనది, ప్రాచీన సాహిత్యం కలిగిన భాషా కుటుంబం ఏంటంటే ఇండో ఆరియన్ భాషా కుటుంబం. ఇక ఒక్కొక్క దాని గురించి చూసుకుంటే ఇండో ఆరియన్ భాషా కుటుంబం. ఈ ఇండో ఆరియన్ భాషా కుటుంబంలోని భాషలన్నీ కూడా ఉత్తరాది భాషలు. ఎక్కడ భాషలు ఎక్కడ మాట్లాడబడుతున్నాయి? ఇండో ఆరియన్ భాషా కుటుంబంలోని భాషలు ఉత్తరాది ప్రాంతంలో మాట్లాడబడుతున్నాయి. ఈ ఉత్తరాది భాషలన్నీ కూడా ఎక్కడి నుంచి పుట్టినాయి అంటే అనేక ప్రాకృత అపభ్రంశ భాషల నుంచి పుట్టడం జరిగింది. ఈ ఇండో ఆరియన్ భాషా కుటుంబంలోని భాషలన్నీ కూడా ఎక్కడ మాట్లాడతారంటే ఉత్తరాది ప్రాంతంలో, ఉత్తర భారతదేశంలో మాట్లాడతారు. ఈ ఉత్తరాది భాషలన్నీ కూడా వేటి నుంచి పుట్టాయంటే అనేక ప్రాకృత అపభ్రంశ భాషల నుంచి పుట్టడం జరిగింది. ఇక ఏ ఏ భాష ఏ ప్రాకృతం నుంచి పుట్టిందో చూద్దాం. ఫస్ట్ మహారాష్ట్ర ప్రాకృతం నుంచి మరాఠీ పుట్టింది. సౌరసేని ప్రాకృతం నుంచి రాజస్థానీ, వ్రజ, అవధి భాషలు పుట్టినాయి. మాగధ ప్రాకృతం నుంచి అస్సామీ, బెంగాలీ, ఒరియా భాషలు పుట్టినాయి. అపభ్రంశం నుంచి గుజరాతీ పుట్టింది. పైశాచి ప్రాకృతం నుంచి కాశ్మీరీ, పంజాబీ, దరద భాషలు పుట్టడం జరిగింది. ఇది ప్రీవియస్ dsc బిట్ ఏంటంటే క్రింది వానిలో మాగధ అనేది దేనికి చెందుతుంది అని ఇచ్చాడు. క్రింది వానిలో మాగధ అనేది దేనికి చెందుతుంది అని ఇచ్చాడు. ఆప్షన్స్ ఏంటంటే సంస్కృతము, ప్రాకృతము, ద్రావిడము ఇలా ఇచ్చాడు.
ఇక్కడ ఏంటున్నాం కదా, మాగధ ప్రాకృతం. ప్రాకృతం అంటున్నాం కదా, ఈ మాగధ అనేది దేనికి చెందుతుంది? ప్రాకృతానికి చెందుతుంది. ఇక మహారాష్ట్ర ప్రాకృతం నుంచి మరాఠీ, ఈ మహారాష్ట్రలో మాట్లాడేదే మరాఠీ కాబట్టి ఈజీగా గుర్తుంటుంది. సౌరసేని ప్రాకృతం నుంచి రాజస్థానీ, వ్రజ, అవధి. ఏ విధంగా గుర్తుపెట్టుకుంటారంటే ఈ రాజస్థానీలో రాజా గుర్తుంచుకోండి, వ్రజాని ఈ రకారం ఇటిచ్చి వజ్రం అనుకోండి, అవధిలో అది. మొత్తం వాడేంటంటే రాజు చేతిలో వజ్రం ఉంది, అది ఎలా ఉందంటే శౌర్యంగా ఉంది. రాజు చేతిలో వజ్రం ఉంది, అది ఎలా ఉంది? శౌర్యంగా ఉంది. రాజు అంటే రాజస్థాని, వజ్రం అంటే వ్రజ, అది అంటే అవధి. అది ఎలా ఉందంటున్నాము? శౌర్యంగా ఉంది. ఈ మూడు భాషలు దేని కిందకు వస్తాయి అంటే సౌరసేని ప్రాకృతం నుంచి వస్తాయి. నెక్స్ట్ మాగధ ప్రాకృతం. మాగధ ప్రాకృతం నుంచి అస్సామీ, బెంగాలీ, ఒరియా భాషలు పుట్టినాయి. అస్సామీ, బెంగాలీ, ఒరియా భాషలు పుట్టినాయి. ఈ మొదటి అక్షరాలు గుర్తుంచుకోండి. ఎవరన్నా మాకు మనకి ఏదైనా ఇచ్చారనుకోండి, అది మనకు నచ్చంది అనుకోండి, ఏమంటాం? అబ్బే ఓ మాకొద్దు, అబ్బే ఓ మాకొద్దు అంటామా? ఆ అంటే అస్సామీ, బే అంటే బెంగాలీ, ఓ అంటే ఒరియా, మాకొద్దు అంటే మాగధ. మీరు గుర్తుంచుకోవాల్సింది మాగధ ప్రాకృతం. నెక్స్ట్ అపభ్రంశం నుంచి గుజరాతీ పుట్టింది. అపభ్రంశం నుంచి గుజరాతీ పుట్టింది. ఇప్పుడు మన ప్రధానమంత్రి చూసుకున్నట్లయితే నరేంద్ర మోదీ గారు, హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు, వీరిద్దరూ కూడా గుజరాత్ ప్రాంతానికి చెందినవారు. వీరు ఏం చేస్తున్నారంటే మన తెలుగు ప్రాంతానికి రావాల్సిన ప్రాజెక్టులన్నీ కూడా గుజరాత్కి తరలిస్తున్నారు. దాంతో గుజరాత్ వాళ్ళు అంటే మనకు ఒక అపభ్రంశం ఏర్పడింది. గుజరాత్ వాళ్ళు అంటే ఒక అపభ్రంశం ఏర్పడింది. అంటే అపభ్రంశం నుంచి పుట్టింది ఏంటంటే గుజరాతీ. ఇక పైశాచి ప్రాకృతం నుంచి కాశ్మీరీ, పంజాబీ, దరద భాషలు పుట్టడం జరిగింది. కాశ్మీరీ, పంజాబీ, దరద భాషలు. మనకి కాశ్మీర్ వాళ్ళు ప్రత్యేకంగా మమ్మల్ని పాకిస్తాన్లో కలపమని ఓ యుద్ధాలు చేస్తుంటారు. ఇక పంజాబ్ వాళ్ళు అయితే ఈ సిక్కులు ఖలిస్తాన్ ఉద్యమాన్ని నడుపుతున్నారు. వీళ్ళే రేటు పాకిస్తాన్లో కలపమంటున్నారు, వీళ్ళైతే మాకు సపరేట్గా ఖలిస్తాన్ పేరుతో ఒక దేశాన్నే ఇవ్వమంటారు. వీళ్ళు ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు ఏయో ఒక గొడవలు. ఎలా గుర్తుంచుకుంటారంటే కాశ్మీర్ వాళ్ళు పంజాబ్ వాళ్ళు దొరదెక్కి పైశాచికంగా కొట్టుకుంటున్నారు. కాశ్మీర్ వాళ్ళు పంజాబ్ వాళ్ళు దొరదెక్కి ఎలా కొట్టుకుంటున్నారు? పైశాచికంగా. కాశ్మీర్ అంటే కాశ్మీరీ, పంజాబ్ అంటే పంజాబీ, దొరద అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది దరద. ఎలా కొట్టుకుంటున్నారు? పైశాచికంగా కొట్టుకుంటున్నారు. ఈ భాషలన్నింటిలో కూడా కేవలం ఈ మరాఠీ, ఈ బెంగాలీలకు మాత్రమే పన్నెండవ శతాబ్దంలో సాహిత్యం ఏర్పడింది. ఈ భాషలన్నింటిలో కూడా మరాఠీ, బెంగాలీలకు మాత్రమే పన్నెండవ శతాబ్దంలో సాహిత్యం ఏర్పడింది. మిగతా భాషలన్నింటికీ కూడా పదహారవ శతాబ్దంలో సాహిత్యం ఏర్పడడం జరిగింది. ఎలా అయితే కోడింగ్ రూపంలో చెప్పుకున్నామో మన Ramraj's Library యాప్లో ఇదే విధంగా ప్రతి భాషా కుటుంబానికి, ద్రావిడ భాషలో మళ్ళీ మూడు రకాలుగా ఉంటుంది, మొత్తం ఇరవై మూడు భాషలు ఉంటాయి. తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఎన్ని భాషా కుటుంబాలు ఉన్నాయి, వాటిలో ముఖ్యమైన భాషలు ఏంటి, మొత్తం ఒక నూట యాభై నుంచి రెండు వందల భాషలు నేర్చుకోవాల్సి వస్తుంది. బిట్ ఎక్కడి నుంచి ఇస్తున్నాడో తెలియట్లా. ఆ నూట యాభై నుంచి రెండు వందల భాషలు కూడా మీకు ఈజీగా కోడింగ్ రూపంలో మన యాప్లో పొందుపరచడం జరిగింది. అదొక్కటే కాదు, ఈ తెలుగు మెథడాలజీకి సంబంధించిన సమగ్రమైన అంశాలు ఫస్ట్ నుంచి చివరి దాకా మీరు ఏ విషయాన్ని బట్టి పట్టాల్సిన అవసరం లేకుండా మొత్తం సింపుల్గా మార్చి మీకు కోడింగ్ రూపంలో మేము అందుబాటులో ఉంచాం. మీరు ప్లే స్టోర్లో Ramraj's Library అని కొడితే మన యాప్ వస్తుంది. యాప్ని మీరు పర్చేజ్ చేసుకున్నట్లయితే ఈ యాప్తో పాటు మేము ఫ్రీ మెటీరియల్ అందుబాటులో ఉంచుతున్నాం, ఫ్రీ టెస్ట్ సిరీస్ కూడా, టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్. ఇప్పుడు సపోజ్ భాషా కుటుంబాలు అనేది మీరు చదువు చూశారనుకోండి క్లాసు, ఆ క్లాస్ అయిపోగానే భాషా కుటుంబాలకు సంబంధించిన టెస్ట్ సిరీస్ ఉంటుంది. మీరు అది రాసుకుని ఏమన్నా తప్పులు ఉంటే మళ్ళీ వచ్చి చూసుకుని మళ్ళీ టెస్ట్ సిరీస్ రాసుకునే అవైలబిలిటీ ఉంది. మొత్తం ఉన్న అంశాలు మొత్తాన్ని కూడా టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ మేము అందించాం. మీరు కావాలంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు పాఠాలు, ప్రక్రియలు, కవి పరిచయాలు మొత్తం కూడా మీకు ఫ్రీ కంటెంట్లో అందుబాటులో ఉంటుంది. ఒకటి రెండు ఫ్రీ టెస్టులు కూడా మేము అందుబాటులో ఉంచాం, మీరు చూసి ఇష్టమైతే తీసుకోవచ్చు. చాలా చాలా ఇప్పుడు ఎలా అయితే చెప్పుకున్నాం కోడింగ్ రూపంలో ప్రతి అంశాన్ని, ఉన్నటువంటి ప్రతి అంశాన్ని తెలుగు మెథడాలజీకి సంబంధించి టెట్లో కానీ డిఎస్సిలో కానీ మీకు బిట్ అనేది మిస్ అవ్వకుండా చాలా ఈజీగా మీకు కష్టపడకుండా మేము ఆ కష్టాన్ని తీసుకుని మీరు జస్ట్ ఆ కోడింగ్ రూపంలో సరదాగా నవ్వుకునే విధంగా కోడింగ్ రూపంలో అందుబాటులో ఉంచడం జరిగింది. మీరు కావాలనుకున్న వారు తీసుకోవచ్చు. జై హింద్.